మేము కొంతమంది స్నేహితులను కలిసి ఈరోజు అనగా ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున మంచిర్యాల దగ్గరలో ఏసీసీ, ఇప్పుడు ఎంసీసీ కారులో ఉన్నటువంటి దుర్గమ్మను మొదటగా దర్శించుకొని ఆ తర్వాత అక్కడి నుండి గాంధారి ఖిల్లకు వెళ్ళామండి. ఆ గాంధారి ఖిల్లలో మేము చూసినటువంటి ఆ ఖిల్లలో ఉన్నటువంటి ఆ గాంధారి ఖిల్లలో ఉన్నటువంటి విగ్రహాలు కానీ, అక్కడ ఉన్నటువంటి గుట్టలు, చెట్లు, దాని యొక్క అన్నీ చూడడం జరిగింది. వాటి యొక్క వీడియోనే ఈరోజు మీకు మీకు నేను ప్రజెంట్ చేస్తున్నాను. గుట్టపైకి ఎక్కడం ప్రారంభించగానే మొదటగా ఈ చిన్న విగ్రహం కనిపిస్తుంది. ఆ తర్వాత ఒక ఇన్బిల్ట్గా రాతిలోనే చెక్కి ఏర్పాటు చేసినటువంటి కమాన్ ఉంటుంది. దాన్ని దాటగానే అక్కడ మనకు కొంచెం పెద్దగానే విగ్రహం కనిపిస్తుంది. అది కూడా ఆ రాతికే చెక్కినటువంటిది. ఇదే గాంధారి మైసమ్మగా చెబుతూ ఉంటారు. ఈ గుట్ట మొత్తం కూడా ఇసుక రాతితోనే ఉంది. ఇక ఇక్కడ నుండి ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే, కొంచెం పైకి ఎక్కగానే అక్కడ ఇంకొక కమాన్ కూడా ఉంది. ఇది ఒక పెద్ద రాయిని తొలిచి సుమారు ఒక పదిహేను ఫీట్ల వెడల్పు, ఒక పద్దెనిమిది ఫీట్ల ఎత్తుతోని తొలిచి అందులోనే ఇంకొక కమాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ గాంధారి ఖిల ఏదైతే ఉందో ఇక్కడ ఏర్ చేసినటువంటి ఈ శిల్పాలు కానీ, ఈ తోరణాలు కానీ ఇట్లాంటివన్నీ కూడా క్రీస్తు శకం పన్నెండవ పన్నెండు వేల శతాబ్దంలో ఇవి వీటి యొక్క నిర్మాణం అనేది జరిగిందని చరిత్ర చెబుతుంది. రాష్ట్రకూటులు తర్వాత కాకతీయుల కాలం నాటిదని చెబుతూ ఉంటారు, చరిత్ర చెబుతుంది. దీని తర్వాత ఇంకొంత పైకి వెళ్ళగానే చాలా ఎత్తుగా కూడా ఉంటుంది, అన్నీ రాళ్ళే, రాళ్ళ మార్గము. అక్కడ నాగదేవత యొక్క గుడి ఉంది చిన్నగా, విగ్రహం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది లోపల నాగదేవతది. ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. చివరి వరకు ఇక్కడి వరకు ఇద్దరు స్నేహితులు చేరుకోవడం జరిగింది. ప్రసాద్ జగదీశ్వర్ గారు, మనోహర్ మధ్యలో తోరణం దగ్గర నాగాడు. నేను కూడా వీళ్ళ వెంట మెల్లమెల్లగా వెళ్ళడం జరిగింది. ఈ వీడియోని తీయడం జరిగింది. నేను కూడా మధ్యలో ఆగాను, కొంచెం సందేహించాను అంత దూరం వెళ్తానా లేదా అని. కానీ ప్రసాద్ సార్ ఏం చేశాడంటే కొంచెం ఎంకరేజ్ చేశాడు, ఏం కాదు నడు నడు అన్నాడు. అన్న తర్వాత నేను ప్రయత్నం చేశాను. అప్పటి వరకు నాకు కొంచెం కాళ్ళు ఛాతి పట్టేసినట్టు అనిపించింది. కానీ ఇంకొంచెం దూరం వెళ్ళగానే ప్రాక్టీస్ అయిందేమో, అప్పటికప్పుడు బాడీ మొత్తం ఫ్రీ అయింది. చాలా హుషారుగా కూడా నేను పైకి వెళ్ళడం జరిగింది. మిగతా స్నేహితులందరూ కింద మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ తర్వాత మేము అక్కడ నుండి మెల్లమెల్లగా కిందికి దిగి రావడం జరిగింది. అందరితో కలిసి అక్కడ కాసేపు సరదా గడిపి ఆ తర్వాత ఇంటికి రావడం జరిగింది.
picnic వెళ్తాం.
జయ దుర్గ భవానీ, జై గాంధారి ఖిలా,
గాంధారి mysamma.
జై.